మీ అందరికీ నా వందనాలండి. ప్రభు మనకి ఈరోజు వచ్చిన వాగ్దానం సామెతల గ్రంథము 11వ అధ్యాయము 31వ వచనం. నీతిమంతులు భూమి మీద ప్రతిఫలం పొందుదురు. Praise lord. ఈరోజు ఈ వాగ్దానం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీతిమంతులు భూమి మీద ప్రతిఫలం పొందుతారు. ఎవరి నీతిమంతులు, ఎవరు భూమి మీద ప్రతిఫలం పొందుతారు అని అంటే, ఈ భూమి మీద జీవించినంత కాలము నీతిమంతులుగా జీవిస్తారు. ఎవరంటే కొంతమందికి సహాయం చేస్తానో, కొంతమందికి ఏదైనా హెల్ప్ చేస్తానో వాళ్ళు నీతిమంతులుగా అని పిలువబడతారు. కానీ నీతి అని అంటే మొదట ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతకడం. క్రైస్తవ బిడ్డలుగా దేవుడి నీతిని, దేవుని రాజ్యాన్ని వెతకడం. ఆయన నీతి ఏంటి, ఆయన రాజ్యం ఏంటి, ఆయన రాజ్యం యొక్క ఉద్దేశాలేంటి, ఈ తెలుసుకొని వీటి ప్రకారం జీవించడానికి ఎవరైతే సిద్ధంగా ఉంటారో, ఈ భూమి మీద నీతిని పొందుకోవాలని చూస్తారో ఆ బిడ్డలంట ప్రతిఫలం పొందుతారంట. కాబట్టి మనము నీతిమంతులుగా ఆయన రాజ్యాన్ని, ఆయన నీతిని వెతుకుదామా? వెతికినట్లయితే ప్రభువారు మన జీవితంలోనే కాకుండా ఈ భూమి మీద మనం ఎంతకాలం అయితే జీవిస్తున్నామో ఆ జీవితంలో మనకి ప్రతిఫలాన్ని దయచేయడమే కాకుండా ఆ ప్రతిఫలం మనల్ని పరలోకంలో చేర్చే విధంగా ఉంటుంది. కాబట్టి మనం పరలోకంలో చేర్చబడాలి అంటే మొదటగా ఆయన నీతిని వెతకాలి. నీతిని వెతకడమే కాకుండా మనమును భూమి మీద ప్రతిఫలాన్ని పొందుకునే వారంగా జీవించే కృపని దేవుడి నుంచి అనుగ్రహాన్ని పొందుకోవాలి. దేవుడు మనకు ఆ కృపనివ్వాలనుకుంటున్నాడు. మన కష్టాల్లోనూ, బాధల్లోనూ, వేదనలోను వీటన్నిటి నుంచి విడుదల కలిగించబడాలంటే మొదటగా ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతకాలి. అప్పుడు ఈ లోక సంబంధమైన ఏదైతే ఉన్నాయో అవన్నీ మన వెంటాడుతాయి. అటు కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. ప్రేమ స్వరూపుడైన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు దేవా. గొప్ప దేవా, నీకు వందనాలు. ఈరోజు ప్రభా ఈ వాగ్దానం ద్వారా మీరు మాతో మాట్లాడారు దేవా. అయా నీతిమంతులు ప్రభా భూమి మీద ప్రతిఫలం పొందుతారని సెలవిచ్చావు ప్రభా. అవును దేవా, మేము నీతిమంతులుగా జీవించడానికి ప్రభా నీ దగ్గర ఉన్న ప్రతిఫలాన్ని మేము పొందుకోవడానికి కృప చూపించండి దేవా. అయా మేము భక్తిహీనులుగా కాకుండా ప్రభా నీతిమంతులుగా ప్రభా నీలో ప్రభా ఫలభరితంగా ఉండడానికి కృప చూపించండి. ఈ వాగ్దానం ఎవరైతే చేత పట్టుకుని ప్రభా వాగ్దానం వింటున్నారో, వింటున్న బిడ్డని ప్రభా మీరు బలపరచండి, మమ్మల్ని నీతిమంతులుగా చేయండి. మొదట నీ నీతిని, నీ రాజ్యాన్ని ఎతకనని సెలవిచ్చావు ప్రభా. అప్పుడే ప్రభా మేము నీతిమంతులుగా తీర్చబడతానని సెలవిచ్చావు. అవును దేవా, నీతిమంతులుగా తీర్చబడిన మాకు ప్రభా ఈ భూమి మీద మీరు ప్రతిఫలం ఇస్తున్నందుకు నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, సమస్తము నీ ప్రభా మేలుకై ప్రభా మమ్మల్ని జరిగించుకున్నందుకు నీకు వందనాలు, స్తోత్రాలు దేవా. అయ్యా నీ బిడ్డలు ఇంకనూ బలపరచండి. ఎవరైతే ప్రభా ఏ సమస్యలు ఉన్నారో, ఏ బాధలు ఉన్నారో ప్రభా సమస్తము ప్రభా మీరు అయ్యా దాన్ని విడుదల కలిగిస్తున్నందుకు నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరు మాత్రం పొందుకునే యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.